హలో హాయ్ అండి, నేను మీ రమేష్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. pallavi ప్రశాంత్ ఫ్యాన్స్, ఈ స్పై బ్యాచ్ ఈ ఫ్యాన్స్ అందరూ నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నా. అసలు ఈ వీడియో చేస్తుంటే అంటే ఈ నేను ఈ వీడియో గురించి మాట్లాడదామంటే కూడా నాకు తెలియని బాధ, ఆ గుర్తొస్తున్నాయి, కళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి. అసలు విషయం ఏంటంటే, నిన్న జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్లో బిగ్ బాస్ ఏవి వేసిండు కదా మన ప్రశాంత్, అట్లనే మన యావర్ది. అసలు యావరు ప్రశాంత్ ఇద్దరు కలిసి బిగ్ బాస్ చరిత్రలో నేను ఒక చరిత్రను సృష్టించడం చెప్పొచ్చు. కొన్ని కోట్ల హృదయాలను గెలుచుకున్న ప్రశాంత్, బిగ్ బాస్ చరిత్రలో ఒక చరిత్ర సృష్టించిన యావర్. అసలు మీరు కూడా అందరు చాలా చూసింటారు. ఒకసారి దాంట్లో జరిగిన విషయాలను కొన్ని నేను కొన్ని మీకు గుర్తు చేస్తా. యావరు అక్కడ ఆ డెకరేట్ డెకరేట్ చేసిన ఆ గార్డెన్ ఏరియాలోకి రాగానే అంతా చూసిన తర్వాత, బిగ్ బాస్తో ఆ ఏవి చూసిన తర్వాత అసలు ఏవిలో కూడా మనోడు అంత ఫైర్, అసలు అసలు ఎంత బాగా ఆడతాడో, ఎంత జెన్యున్గా ఉంటాడో, ఏదైనా స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్పి ముఖం మీద చెప్పి ఎవరినైనా మళ్ళీ తనకు తెలియకుండా ఏదైనా తప్పు చేసి ఎదుటి వ్యక్తి బాధపడితే చూసి తట్టుకోలేని మనస్తత్వం యావర్ది. చూసి అరే నేను ఇట్లా చేసినామని చెప్పి మళ్ళీ తనకు తానే రియలైజ్ అయ్యి పాపం ఏడుస్తాడు, చాలా ఫీల్ అవుతాడు. ఇదంతా అట్లుంటే ఏవి చూసినప్పుడు బిగ్ బాస్తో మాట్లాడినప్పుడు యావరన్న మాటలు ఒకసారి, బిగ్ బాస్ మీరే నాకు అమ్మ నాయన, నాకు అమ్మ నాయన ఎవరు లేరు, నన్ను చాలా మార్చేశారు, నాకు ఏదో కొత్త నేర్పించారు, నేను ఏదో కొత్త నేర్చుకున్నా, నాకు తెలియకుండా నేను ఇక్కడ ఎన్నో నేర్చుకున్నా, లవ్ you big boss అని చెప్పడం. అసలు ఆయన మాట్లాడుతున్నప్పుడు కానీ ఆ ఎపిసోడ్ చూ ఆ ఎపిసోడ్లో ఈ సీన్ చూస్తున్నంతసేపు అసలు మనిషిగా మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడాల్సి వచ్చింది. నిన్న ఆ ఎపిసోడ్ చూస్తుంటే గుండెలో నుంచి ఆ బాధను బయటికి రాకుండా అక్కడే పట్టు బిగ్గర పట్టాల్సి వచ్చింది. కళ్ళ నుంచి నీళ్ళను అట్లే అట్లే బయటికి రాకుండా అది పట్టాల్సిన పరిస్థితి పరిస్థితులు. అసలు అందరూ మనిషి అన్న ప్రతి మనిషి, ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా ఎవరికి సంబంధం లేని వ్యక్తులు టీవీ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆ ఎపిసోడ్ చూసేటప్పుడు చాలా బాధపడ్డారు, కళ్ళలోంచి నీళ్ళు వచ్చినాయి. ఎవరు మాట్లాడుతూ అన్నాడు, ఇటు ఆ ఎవరు చెప్పిన డైలాగ్ ఏంటంటే, నన్ను అందరూ కోపిస్తూ కోపిస్తూ అంటారు, నేను కోపిస్తున్న ఒకటే కాదు, నాలో ఏదైనా సాధించే దమ్ము కూడా నా దగ్గర ఉంది, అది కూడా నన్ను గుర్తించాలి.
మళ్ళీ నాలాంటి వాళ్ళు ఎవరున్నా, ఎవరికైనా అవసరం ఏదైనా అవసరం ఉందంటే నేను కంపల్సరీ హెల్ప్ చేస్తా. నాలాంటి వాళ్ళు ఎవరైనా అనాథలు ఉంటే కూడా నేను వాళ్ళకి హెల్ప్ చేస్తా. ఎవరైనా బాధల్లో ఉంటే వాళ్ళని మాత్రం కంపల్సరీ నేను హెల్ప్ చేస్తా, నేను చూసి ఉండలేను అని చెప్పిన మాటలు నేను చాలా రియలైజ్ అయినా. బిగ్ బాస్ నువ్వే నాకు అమ్మా నాన్న, నాకు అమ్మా నాన్న లేరు, నువ్వే నా సెకండ్ మదర్ అని ఆయన చెప్తుంటే చాలా చాలా బాధ అనిపించింది అసలు. అప్పుడు చెప్తుంటే బిగ్ బాస్ కూడా కాస్త గ్యాప్ తీసుకుండు, మరి ఆయన కూడా ఏమైనా అనిపించింది పాపం, మరీ ఎవరికైనా అనిపిస్తుంది అంత బాధపడుతుంటే. నిజంగా ఎక్కడో పుట్టి ఎన్నో ఉండి ఏదో పనిచేసి ఈ బిగ్ బాస్ హౌస్కి తీసుకొచ్చి వాళ్ళని ఇంత హైపీ తీసుకొచ్చి జనాల్లోకి పంపించి వాళ్ళకు భవిష్యత్తుకు బంగారు బాటేస్తు బాటేసిన బిగ్ బాస్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పాలి మనందరం కూడా. ఎవరిని అంత హైప్ చేసిన బిగ్ బాస్ కూడా ధన్యవాదాలు. యావర్ ఎప్పుడు మంచిగా ఉండాలి, ఆయన భవిష్యత్తు ఎప్పుడు బాగుండాలి, ఆయన అలాగే మంచిగా బతకాలని చెప్పి కోరుకుందాం. ఇంకో విషయం ఏంటంటే నేను యావరి విషయంలో ఎప్పుడు మాట్లాడలేదు. ఆయన వ్యక్తిగా చాలా మంచివాడు, మంచి విలువలు ఉన్న మనిషి. ఆయన ఫ్యాన్స్ ఉన్నా ఎవరు ఉన్నా ఆయన కూడా ఓట్లేయండి, సాధ్యమైనంత వరకు ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకి ఓట్లేయండి, ఆయన కూడా ఓట్లేయడానికి కోరుతా ఉన్నా. ఈ యావర్ ఎపిసోడ్ చూసిన ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా నేను ఏడవకుండా ఉండలేను, నాకు కూడా బాధ అనిపించింది, మేము చాలా బాధపడ్డాం. అసలు యావర్ని చూస్తే ఆ ఎమోషన్, అసలు ఎవరు లేక నేను అనాథను అన్న ఫీలింగ్ని ఎవరో వచ్చి ఓదార్చినప్పుడు నాకు ఎవరు నాకు ఎవరో ఉన్నారు, నువ్వు నువ్వే అని అసలు ఆ బాధ మా అసలు వర్ణన వర్ణించలేము. చూస్తుంటేనే తట్టుకోలేకపోయినాం. మామూలుగా మనిషికి కష్టం వస్తుంది, ఆ మనసుకు బరువు బరువైనప్పుడు అది దాని ఆ మోతాదులో బట్టి మనం బాధపడతాం. దాన్ని మించి బయటికి పోయినప్పుడు హద్దులు దాటినప్పుడు కళ్ళల్లోంచి నీరు వస్తుంది. కానీ ఒక పక్క వ్యక్తి బాధపడుతున్నప్పుడు మనం చూస్తాం, బాధపడతాం, అరే ఇది జరిగిందా అంటాము అంతవరకే. కానీ ఒక మనిషిని చూసి వాడు బాధపడుతున్నప్పుడు ఏదో సంబంధం లేని వాళ్ళు కూడా ఏడుస్తారు చూడు, అది రియాలిటీ, అది వాస్తవం, జెన్యున్ అది. సో నిన్న జరిగింది కూడా అదే. నేను ఎవరి విషయంలో కూడా ఆయనను చూసి కొన్ని కోట్ల మంది కంటనీరు పెట్టుకున్నారు, అంతమంది హృదయాలను గెలుచుకున్న యావర్. ఆయన భవిష్యత్తు బాగుండాలి, ఆయన బాగుండాలని కూడా కోరుకుందాం. యావర్ మంచి కోరుకునే వాళ్ళందరూ, యావర్ ఫ్యాన్స్, మీ నిజంగా మీరు ఎంతమంది ఫీల్ అయ్యారో, యావర్ని చూసి ఎంతమంది బాధపడ్డారో ఒకసారి నాకులాగా మీకు బాధ అనిపించుంటే, నిజమే నేను చెప్పింది నిజం అనిపిస్తే ఎవరు బాగుండాలి, ఆయనకు అమ్మ నాన్న లేని లోటుని ఎప్పుడు ఎప్పుడు ఆయన గుర్తు రావద్దు, ఆయన చుట్టూనే ఫ్యాన్స్ కావచ్చు, ఆయన మంచి కోరే వాళ్ళందరూ ఆయన వెంబడే ఉండాలి అని కోరుకునే వాళ్ళందరూ ఒకసారి నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ప్లీజ్. ఇకపోతే యావరి తర్వాత మరో ఏవి మన pallavi ప్రశాంత్. పల్లవి ప్రశాంత్ గురించి మాట్లాడదాం. pallavi ప్రశాంత్ కూడా అక్కడ గార్డెన్ ఏరియాలో చేసిన ఆ డెకరేషన్ ఉన్న ఏదైతే ఏరియా ఉందో అక్కడ రాగానే మనోడు ప్రశాంత్ ఏదో కొత్త దానం ఇంట్లో కొత్త పెట్టుకుంటే, అప్పుడు మన ఇళ్ళలో కొత్త పెట్టుకునే వాళ్ళం, మా పల్లెటూళ్ళల్లో కొత్త అంటారు. కొత్త పెట్టుకుంటే పంట పండినాక ఆ పంట పండిన వడ్లు ఆ రా బియ్యం ఏదైతే ఉంటాయో కొత్త బియ్యం అవి తీసుకొచ్చి ఇంట్లో అలికి మంచిగా ముగ్గులు వేసుకొని ఒక రకమైన డెకరేషన్ ఇంట్లో ఇల్లంతా వేసుకొని అలా కొత్త పెట్టుకునేవాళ్ళు. అన్నీ బుద్ధించుకుంటారు, రోలు రోకలి ఆకిట్లా ఆ రౌండ్గా జాజు సున్నంతో ఆ సున్నాలు వేసుకొని ఒక అందంగా ఒక రక ఒక రకంగా తయారు చేసుకొని ఆ కొత్త బియ్యాన్ని తీసుకొచ్చి ఇంట్లో వండుకొని తిని ఒక ఒక సంబరం చేసుకుంటారు. ఒక పండుగ చిన్న చిన్నప్పటి పండుగ చేసుకుంటారు. అదే కొత్త పెట్టుకోవడం అంటారు మా తెలంగాణలో, మా విలేజ్లలో. ఏదైతే కొత్త పెట్టుకునే ఉందో, కొత్త పెట్టుకునే పండుగ ఉందో, ప్రశాంత్ అలా తిరుగుతుంటే ఆ నవ్వుకుంటా కొంచెం బాధ, కళ్ళ నుంచి కొంచెం నీరు, అదంతా చూస్తుంటే ఆ కొత్త పెట్టుకున్న సంబరంలాగా కనబడ్డది మాకందరికీ. ఇక ప్రశాంత్ తిరుగుతూ తిరుగుతూ అన్ని ఫోటో చూసి ఆయన జ్ఞాపకాలన్నీ చూసుకుంటూ వాళ్ళ నాయన ఫోటో చూసిండు. వాళ్ళ నాయన ఫోటో చూడంగానే ఒక ఏదో తెలియని సంతోషం. ఎప్పుడు కానీ రైతు అనేటోడు ఎలా ఉంటాడంటే, ఒక రైతుగా నేను కూడా చెప్తున్నా, రైతు ఎలా రైతు అనేవాడు ఎలా ఉంటాడంటే ఎంతసేపు తను కష్టం చేస్తాడు, తన మనస్ఫూర్తిగా తను కష్టం చేస్తాడు, తన మనస్ఫూర్తిగా తను శ్రమిస్తాడు, బాధపడతాడు. అన్నం తినేటప్పుడు కూడా అదే ఆలోచిస్తాడు, నా పంట ఎలా ఉందో, ఏమైందో, నీళ్ళు వచ్చినాయా రాలేదా, కరెంటు పోయిందా ఉందా, పంట ఎండిపోయిందా, పంట మంచిగా ఉందా, పురుగు పట్టిందా, ఇదే ఆలోచన పెట్టుకుంటాడు. పండుకుంటే కూడా చక్కగా నిద్రపోయిన పరిస్థితులు ఉంటాయి. ఎంత అలసిపోతాడు, డే అంతా కష్టం చేసి ఒళ్ళొంచి కష్టపడి చెమటోడిచి అంత అంత చేసినా కూడా రైతు ఆయన పడుకోవడానికి చాలా టైం పడుతుంది. అట్లా పడుకుంటాడు పడుకోవడం మళ్ళీ పొద్దున్న లేస్తాడు, మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ పంట దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి చూసేదాకా మనసు కొట్టదు రైతుకి. రైతు పరిస్థితి అట్లా ఉంటుంది. మళ్ళీ ఏం చేస్తాడంటే <clears throat> sorry, ఎంతసేపు కరెంటు పోవద్దు దేవుడా, కరెంటు పోతే నా పంటకు నీళ్ళు ఆగిపోతాయేమో, ఎప్పుడు కరెంటు ఉండాలని చెప్పేసి కరెంటుకి దండం పెడతాడు. నా మోటార్ ఎప్పుడు కాలిపోవద్దు, నా మోటార్ ఖరాబ్ కావద్దు, నా పంట పండదాకా నా మోటార్ మంచిగా నడవాలి అని చెప్పేసి మోటార్ దండం పెడతాడు. ఒకవేళ కరెంటు లేని మోటార్ లేకుండా రైతులు ఉంటే వాన రావాలి, ఎప్పుడు వస్తుంది ఈ టైం వాన పడాలి దేవుడా అని చెప్పేసి వాన మొక్కుతాడు. అన్నీ బాగుండి అన్నీ సక్రమంగా ఉండి నా పంట బాగుండాలి, పురుగు పట్టకూడదు అని చెప్పేసి పంట మొక్కుంటాడు. తను కష్టపడి తను శ్రమించి తను ఒళ్ళొంచి తను చెమట తీసి కానీ అలా దండం పెట్టుకుంటాడు, అంతా బాగుండాలని చెప్పేసి. ప్రతి రైతు అంతే.
అదే సెంటిమెంటు కావచ్చు, అదే అదే అలవాటు కావచ్చు, pallavi ప్రశాంత్ కూడా ఎక్కడ ఏదో అనిపించినా అరే ఇది బాగుండాలి, అది బాగుండాలి, వాళ్ళ నాయన కనబడడం దండ పెట్టుకోవడం, అక్కడ మంచి కనబడితే అక్కడ దండ పెట్టుకోవడం, భూమికి దండం పెట్టుకోవడం, అందరికి దండం పెట్టుకోవడం, ఇలాంటి మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి pallavi ప్రశాంత్. ఒక సాదాసీదా మనిషి, ఎలాంటి కల్మషం లేని మనిషి pallavi ప్రశాంత్, స్వచ్ఛమైన రైతు బిడ్డ pallavi ప్రశాంత్. ఇది ఎలా ఉంటే బిగ్ బాస్ గార్డెనర్గా అక్కడ ఏదైతే ఏవి ఉంటుందో గార్డెనర్ గార్డెనర్కి వచ్చి ఆ ఏవి ముందు నిలబడి మన్నప్పుడు ఆ ఏవి ముందు ఆ ఏవి చూస్తాడు. ఆ ఏవి ఆ వీడియో ఏవి ప్లే చేసినప్పుడు ఆ వీడియోలో pallavi ప్రశాంత్ నాగలు ఎత్తుకొని అలా నడుస్తూ వస్తుంటాడు. అక్కడే వాళ్ళ నాయనది ఒక ట్రాక్టర్ తీసుకొని అక్కడ ఉన్న జాగా చిలకను దున్నుతూ ఉంటాడు. మళ్ళీ కట్ చేస్తే pallavi ప్రశాంత్ ఒక సంచి ఎత్తుకొని నడుస్తూ ఉంటే ఈ పక్కన ఆ పక్కన డోలు కొట్టుకుంటూ అందరూ సంబరాలు చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తుంటే నాకు ఒకటి అనిపించిందండి, నేను మీకు చెప్దాం అనుకున్నా. ఊరంతా ఎట్లా ఉంటుందంటే pallavi ప్రశాంత్ నాగలు మోసుకొని నడుస్తుంటే, వాళ్ళ నాయన నాగలు దున్నుతుంటే ఊరంతా కలిసి ఊరంతా కలిసి ఒక కొత్త పండుగ, ఒక కొత్త సంబరానికి ఊరంతా సిద్ధమైనట్టుగా కనబడుతుంది మనకు. ఊరంతా కలిసి అంత అందంగా ముస్తాబై అన్ని పూలతో అలంకరించుకొని అందరు కలిసి కొత్త బట్టలు వేసుకొని అందరు స్నానాలు చేసుకొని ఒక కొత్త రకమైన వాతావరణం ఏర్పరచుకొని కొత్తగా ముస్తాబై ఊరంతా ముస్తాబై ఒక కొత్త సంబురానికి సిద్ధమవుతున్నట్టు ఆ నాగలెత్తుకొని నడుస్తుంటే, వాళ్ళ నాయన నాగలు దున్నుతుంటే, ప్రశాంత్ ఆ సంచెత్తుకొని నడుస్తుంటే, పక్కన వాళ్ళు డోలు సన్నాయిలు వాయిస్తుంటే ఏదో సంబరానికి, అరే ఊరంతా ఏదో సంబరం చేసుకుంటుంది, ఈ ఊరంతా ఏదో పండుగ జరుపుకుంటుంది, ఊరంతా తెలియని ఆనందంలో ఉంటుంది అని ఒక ఫీలింగ్ కలుగుతుంది మనకు. అంత బాగుంది అసలు అది ఆ ఏవి. ఇకపోతే ఈ pallavi ప్రశాంత్ విషయంలో ఆ ఏవి చూసిన తర్వాత pallavi ప్రశాంత్తో బిగ్ బాస్ మాట్లాడుతుంటాడు. ఆ బిగ్ బాస్లో కొన్ని డైలాగులు నేను ఇవన్నీ మర్చిపోతాను, రాసుకుంటా, ఎందుకంటే కొన్ని చెప్పిన తర్వాత వీడియో అయిపోయిన తర్వాత అరే నేను ఇవి చెప్పలేదేమో, చెప్తే బాగుండేదేమో అనిపిస్తుంది, మళ్ళీ చెప్పలేం కాబట్టి అన్నీ ఒకసారి రాసుకొని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. ప్రశాంత్ ప్రశాంత్ కాదు pallavi ప్రశాంత్. pallavi ప్రశాంత్ అనగానే ప్రశాంత్ బోరుమని మోకాల మీద గులబడి ఏడ్చిండు. ఆయన ఏమన్నా అంటే, బిగ్ బాస్ నేను హౌస్లో వచ్చి నుంచి ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నా, మీరు నన్ను pallavi ప్రశాంత్ అని మీరు నన్ను ఎప్పుడు పిలవలేదు, దానికోసం ఆ పిలుపు కోసం నేను ఇప్పటిదాకా వెయిట్ చేసిన, ఇప్పుడు పిలిచిర్రు మీరు నన్ను pallavi ప్రశాంత్ అని, చాలా బిగ్ బాస్ చాలా ధన్యవాదాలు, చాలా thanks big boss అని చెప్పేసి మనోడు దండం పెట్టుకొని చాలా ఏడ్చిండు. pallavi ప్రశాంత్ ఆయనను హౌస్లో ఉన్న ఉన్నంతసేపు ప్రశాంత్ అని పిలిచిర్రు, కానీ pallavi ప్రశాంత్ అని పిలవడం వల్ల ఆ నిండు పేరు అంత అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి పగలబడి ఏడ్చింది ప్రశాంత్. ప్రశాంత్ బిగ్ బాస్ మట్టితో విడలి మట్టితో విడదీయలేని బంధం, ఆ బంధమే నిన్ను ఇంతవరకు తీసుకొచ్చింది.
మట్టితో విడదీయలేని బంధం, ఆ మట్టితో ఆ బంధమే నిన్ను ఇంతవరకు తీసుకొచ్చింది. మట్టిని నమ్ముకొని ఆ మట్టి పరిమళాన్ని ఆస్వాదిస్తూ మట్టితో ఉండి నేను మట్టి మట్టి బిడ్డను, నేను రైతు బిడ్డను అని పదే పదే చెప్తూ జనాల్లోకి వెళ్ళి ఆ వీడియోలు జనాల్లోకి వెళ్ళి నాకు సపోర్ట్ చేయండి, నేను ఫలానా అని చెప్పేసి ఒక ఐడెంటిఫై ఐడెంటిఫికేషన్ పెట్టుకొని ఇక్కడ దాకా వచ్చిన ప్రశాంత్. అందుకే మట్టితో విడదీయని విడదీయలేని బంధం ప్రశాంత్, అందుకే నువ్వు ఇక్కడ దాకా వచ్చావు అని చెప్పేసి బిగ్ బాస్ గుర్తు చేసిండు. దానికి మనోడు చాలా thanks big boss అన్నాడు. నీ తెగింపే నిన్ను బిగ్ బాస్కి వచ్చేలా చేసింది. ఎంతమంది ఏమన్నా, ఎంత హేళన చేసినా, ఎంత అహసించుకున్నా, ఏ వాడుతూనే ఏమైతే వాడేం చేస్తాడు, ఏదో పని చేసుకోక ఈ వీడియోలు పిచ్చి వీడియోలు వాడు వానికేం తెలియదు, చిన్న పోరడు, ఆ ఏదో సరదాగా చేస్తాడు, ఏదో టైంపాస్ చేస్తాడు అని రకరకాల ఎన్ని చివాట్లు అవాట్లు ఎన్ని ఎదురైనా అవన్నీ పక్కన పెట్టి అంత కష్టపడి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా తెగించి నేను బిగ్ బాస్ పోవాలని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకొని బిగ్ బాస్ పోయినాడు. దాన్ని మళ్ళీ ప్రశాంత్ గుర్తు చేసిన బిగ్ బాస్, నీ తెగింపు నిన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిందని. నువ్వు నీ మొండి ధైర్యం, నీకు మొండి మొండి ధైర్యం ఉన్నోడివి, అందుకే నీకు మొండిగా ఉండే సాధ్యమైంది. నువ్వు చాలా మొండి ధైర్యం ఉండేవి ప్రశాంత్, అందుకే నీకు మొండిగా ఉండడం సాధ్యమైంది ఈ హౌస్లో అని చెప్పేసి. చాలా ధైర్యవంతుడు నిజంగా ప్రశాంత్ చెప్పాలంటే. ఆ హౌస్లో పోయిన తర్వాత వాళ్ళు వాళ్ళ హౌస్లో ఉన్న వాళ్ళు అనే మాటలకు, ఆ చేష్టలకు, ఆ తిట్లకు మొత్తం అందరూ ఒక బ్యాచ్ అయిపోయి ఈయన ఒక్కడే ఒక ఒక్కడే ఒక్కడే అయిపోయినప్పుడు ఎవరైనా మామూలుగా పోతే ఏందమ్మా నాకు వద్దురా నాయన ఈ టార్గెట్, నేను ఉండలేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతా అని చెప్పేసి ఎంత సాధ్యమైన తొందరగా, ఎంత వీలైతే అంత తొందరగా బయట వాడాలని చూసే పరిస్థితులు బిగ్ బాస్ హౌస్లో ఉండే. ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే నన్ను ఎవ్వడేమన్నా సరే నేను తగ్గేదే లేదని చెప్పేసి అంత మొండి ధైర్యం వేసి ఏదేమైనా సరే అని చెప్పేసి అంత మొండిగా పట్టుబట్టి అన్నిటిని భరించి అన్నిటికీ తెగించి ఇదిగో ఇట్లా ఫైనల్ దాకా వచ్చింది ప్రశాంత్. ఒక్కసారి నేను ఒక ఒక చిన్న సందర్భం నేను నేను మీకు గుర్తు చేస్తా. ఆయన డాన్స్ మాస్టర్ ఉండే సందీప ఆయన పేరు ఉంటుంది. ఆయన ఆయన బెడ్ మీద ఒకసారి pallavi ప్రశాంత్ పడుకుంటూ పోయి, ఏ చిల్లవు నువ్వు నా బెడ్ మీద పడుకోవడం ఏంది, పక్కజారు, ఏమనుకుంటున్నావు, నా బెడ్ మీద పడుకుంటావు నువ్వు, నువ్వెక్కడా నేను ఎక్కడా, నీ రేంజ్ ఎక్కడా నా రేంజ్ ఎక్కడా అని చెప్పేసి చాలా నీచంగా మాట్లాడినప్పుడు పాపం వచ్చి ప పక్కకు వచ్చేసిన అక్కడి నుంచి. ఇట్లా అవన్నీ భరించలేక ఒక కొన్నిసార్లు అయితే మొత్తం బయటకు వచ్చి గడ్డలో పడుకున్న సందర్భాలు, తెల్లారిదాకా గడ్డలో పడుకున్న ప్రశాంత్. తెల్లారంగా పొద్దున పొద్దున్నే మళ్ళీ బిగ్ బాస్ ఏదో సౌండ్ పెట్టగానే అక్కడి నుంచి లేచి వచ్చి మళ్ళీ డాన్స్ అందరితో పాటు డాన్స్ చేయడం. అట్లా కొంత బాధనంతా ఇక్కడ దిగమిందుకు దిగమింగుకుంటూ ఒక పక్క బాధను పెట్టుకొని ఇంకో పక్క తెలియని సంతోషం నేనేది గెలవాలి అని చెప్పేసి పెట్టుకొని ఆ రెండింటిని అట్లా బ్యాలెన్స్ చేస్తే బ్యాలెన్స్ చేస్తూ చేస్తూ దాంట్లో కొంచెం కొంత భాగం వరకే శివాజీ సపోర్ట్ తీసుకుంటూ, శివాజీ అనేటైనే pallavi ప్రశాంత్ బాధపడుతున్నప్పుడు ఆయన ఇబ్బంది పడుతున్నప్పుడు ఆయన కొంచెం ఊరటనిచ్చిండు శివాజీ.
సో ఆయన కూడా మంచి పని చేసిండు, ఆయన కూడా చాలా thanks. అట్లా బాధను కష్టాన్ని అన్నింటిని దిగమింగుకొని ముఖంలో ఆ బాధను కానీ ఎక్కడ కానీ ఆ కష్టాన్ని కానీ ఆయన కళ్ళల్లో కానీ ఆయన ముఖంలో కానీ కనబడకుండా గుండెలో దాచుకొని ఎంత మనందరం చూస్తున్నప్పుడు దాన్ని అన్నింటిని అన్నింటి తెగించి అన్నింటికి మొండికేసి దాన్ని ఆ బాధనంతా తీసుకొచ్చి సపరేట్గా ఎవరికి కనబడే ఒక రూమ్లో లాకేసి పెట్టి అవసరం ఉన్నప్పుడు మాత్రమే దాన్ని ఏడుస్తూ ఇక్కడ దాకా వచ్చింది ప్రశాంత్. ఎంత ధైర్యవంతుడైనా ఎంత మొండి పట్టుకేసినా ఏడవడం ఆయనకు అలవాటు అయిపోయింది. అంత నిజాయితీపరుడు. ఎవడేమైనా అన్నప్పుడు నేను అనలేదు కదా నన్ను ఎందుకంటారని చెప్పేసి ఆ బాధనంతా మళ్ళీ కన్నీటి ధర బయటికి వెళ్ళి వచ్చేది. ఏడుస్తుంటారు వాళ్ళు, ఏడవకరా నువ్వు సింపతితో గెలుస్తున్నావు, సింపతి సింప ఏడిస్తే సింపతి ఉంటుందంటే అది కాదు. ఇందాక మీకు చెప్పిందా ఇందాక మీకు చెప్పినా కదా, రైతు అంటే ఇది బా ఇది ఎప్పుడు ఉంటుందో, ఇది ఎప్పుడు ఉంటుందో, అది ఎప్పుడు ఉంటుందో, అది ఎప్పుడు ఉంటుందో అని చెప్పేసి పదే పదే దండం పెట్టుకొని అసలు అట్లా ఇది బాగుండాలని చెప్పి కోరుకునేవాడు రైతు. అక్కడ కూడా అదే ఎంత బాగుండాలి, నేను బాగుండాలి, అందరు బాగుండాలని కోరుకునేవాడు ప్రశాంత్. ఇది ముర్రులకు అందులో హౌస్లో ఉండే ముర్రులకు చాలామందికి అర్థం కాలేదు. అర్థం కాక ప దూరం పెట్టారు. అంటారు కదా పచ్చకామల వాళ్ళకి అందరికీ పచ్చ కనబడుతుంది అని చెప్పేసి. ఈ హౌస్లో అయితే మన అమర్దీప్ లాంటి వాళ్ళు ఈ సీరియల్ బ్యాచ్కి, స్టార్మా బ్యాచ్కి, ఈవెన్ నాగార్జున కూడా ఏం కనబడుతుంది అంటే అలా కళ్ళు పచ్చగున్నప్పటికి కానీ లోకం ప్రశాంత్ పచ్చ కనబడలేదు. పచ్చ కనబడ్డా బాగుండేమో, వాళ్ళకంతా మల్టీ కలర్గా కనబడిపోయింది, తలకాయ అంతా ఖరాబ్ అయిపోయింది. ఒక్కసారి గిర్రుంది తిరిగే వరకు వాళ్ళకి ఏం అర్థమైతే లేదు. అంత మొండి ధైర్యం ఉన్నాడు మన పల్ల మన pallavi ప్రశాంత్. ఇంకోటి ఏమంటే బిగ్ బాస్ pallavi ప్రశాంత్ అని ఆకాశం నుండి వచ్చే నీటిని ఎలా ఒడిసి పట్టుకోవాలో ఈ బిగ్ బాస్ హౌస్ నేర్పించింది అన్నాడు. ఆకాశం నుండి వచ్చే నీటిని ఎలా ఒడిసి పట్టుకోవాలో బిగ్ బాస్ హౌస్ నేర్పించింది అన్నాడు. ఆకాశం నుండి చినుకులు పడుతుంటాయి, దాన్ని పట్టుకోవడం సాధ్యం కాదు కాబట్టి ఎలా ఒడిసి పట్టుకోవాలని చెప్పేసి. జీవిత ప్రయాణంలో మనం జీ మనం జీవిస్తున్నప్పుడు ఆ జీవిత ప్రయాణంలో చాలా కష్టాలు, ఒడిదుడుకులు, బాధలు చాలా వస్తుంటాయి. అలా ఆ జీవితం సాగిపోతున్న సమయంలో ఏ కష్టం వచ్చినప్పుడు దాన్ని దానితో ఎలా ముందుకు పడాలి, ఏ ఏ ఇబ్బంది వచ్చినప్పుడు దాన్ని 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 అధిగ ఎలా అధిగమించి ముందుకు పోవాలి, మంచి వచ్చినప్పుడు దాన్ని ఎలా పట్టుకోవాలి, మనకు కావాల్సిన సమయం మనకి ఏదైనా మంచి జరిగినప్పుడు దాన్ని ఎలా ఒడిసి పట్టుకోవాలి, వీటన్నింటినీ ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మంచి వచ్చినా చెడు వచ్చినా వాటిని ఇవన్నింటినీ ఎలా ఒడిసి పట్టుకొని ముందుకు పోవాలని చెప్పేసి బిగ్ బాస్ బిగ్ బాస్ నేర్పించిందని చెప్పేసి ఆకాశం నుంచి నీటిని ఎలా ఒడిసి పట్టుకోవాలని చెప్పేసి హౌస్ నేర్పించని చెప్పేసి చాలా బాగా అయిపోయింది బిగ్ బాస్. అది ఈ వాడైతే చాలా బాగా నచ్చింది నాకు, సూపర్ అంటే సూపర్ అసలు. ఇక pallavi ప్రశాంత్ ఏమంటే, అవును బిగ్ బాస్ నేను చాలా మొండోని, నేను ఒక లక్ష్యం పెట్టుకున్నా, ఇక్కడ బాధ అనిపించింది అందరు కట్టారు, నేను చాలా మొండోన్ని, నేను ఒక లక్ష్యం పెట్టుకొని వచ్చిన, ఆ లక్ష్యం ఇక్కడ నుంచి ఇక్కడ నెరవేర్చుకొని పోదామని వచ్చిన, కానీ ఇదంతా చూసిన తర్వాత నా జీవితంలో చాలు బిగ్ బాస్ మీరు నాకు చాలా చేసారు, చాలా చాలా love you Bigg Boss, thank you Bigg Boss అన్నాడు. నేను మొండోన్ని బిగ్ బాస్, నేను ఇక్కడికి వచ్చిన లక్ష్యం నేను రైతుల ముఖాల్లో చిరునవ్వు చూడాలని వచ్చిన, ఖచ్చితంగా చూస్తా, ఆ చిరునవ్వు నేను తీసుకొస్తా అని అన్నాడు. ఆ డబ్బులు గెలుస్తానే వచ్చానని చెప్పలే, ఇంకేదో చేస్తానే వచ్చానని చెప్పలే. నా రైతుల ముఖాల్లో చిరునవ్వు చూడాలని వచ్చిన, నా రైతులు నవ్వాలి, వాళ్ళ ముఖంలో చిరునవ్వు నేను తెప్పిస్తా అన్నాడు. ఇక్కడ ఎంతమంది రైతులు చూసిరో, ఎన్ని కుటుంబాలు చూసినాయో, నిజంగా వాళ్ళందరూ గడవ గర్వపడాలి ఈ మాటలు విని. ఎంతమంది రైతులు పొద్దున్న లేచి పొలం దగ్గరికి వెళ్ళి పొలం చేసుకొని మళ్ళీ గదే పని చేసుకొని ఇంటికి వచ్చి మళ్ళీ తిని మళ్ళీ పొలానికి పోతారు. కానీ ఇది దీన్ని వాడుకుంటూ నేను ఇంకో స్టెప్ ఏది కావాలి, నేను ఎక్కడికో పోవాలని చెప్పేసి ఎంతమంది ఆలోచించారు, ఎంతమంది ఆలోచించుకుంటారు రైతులు. చాలా రేరు ఆలోచించారు. ఎందుకంటే మనం మనకు కావాలి ఈ వ్యవసాయం చేసుకుంటే ఎట్లా ఎట్లా ఆలోచన ఉంటుంది అంటే, మన మా పల్లెటూళ్ళలో ఏ కాదేంద్రా పనికిరాదు అది, ఏ గిదేంద్రా ఇది పనికిరాదు అది, అదే సినిమా ఏంద్రా సినిమా ఏం పడందిరా అది పని పని లేని ముచ్చట, పని లేని పని పని అది పైసలు వచ్చి పని చేసుకోవాలరా. ఆడ అమ్మాలి పని చేయి పైసలు వస్తాయి, ఆడ కూలికి పో పైసలు వస్తాయి, ఆడ ఇసుకెత్తో పైసలు వస్తాయి, ఆడ మోరులు దిప్పో పైసలు వస్తాయి, నాగలు దున్ను పైసలు వస్తాయి. ఇది ఆలోచిస్తారు, ఇంతవరకే ఆలోచిస్తారు, వాళ్ళ బాండింగ్ ఇంతే ఉంటుంది. కానీ దీనికి మించి ఇంకేదో పెద్ద ఉందని మనం చేయాలని చెప్పి చాలా తక్కువ మంది ఆలోచిస్తారు. అందులో నుంచి వచ్చినట్టే pallavi ప్రశాంత్. అందుకే pallavi ప్రశాంత్ బిగ్ బాస్ ఒక మాట అన్నాడు, ప్రశాంత్ నిన్ను చూసి కొన్ని కోట్ల మంది ఇన్స్పైర్ అయ్యారు, నిన్ను కొన్ని కోట్ల తెలుగు ప్రజలు ఆదర్శంగా తీసుకుంటున్నారు, నువ్వు చాలా గ్రేట్ ప్రశాంత్ అన్నాడు. నిజంగా pallavi ప్రశాంత్ ఈ విషయంలో చాలా చాలా great, hands up to you. Bigg Boss కూడా అలాంటి రైతు బిడ్డను తీసుకొచ్చి ఆ హౌస్లో పెట్టి నిజంగా మీరు ఏమనుకున్నారో, ఏదో వస్తే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ వెళ్ళిపోతలే అనుకున్నారో, మీరు ఏమనుకున్నారో తెలియదు, కానీ ఆ పల్లవి ప్రశాంత్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిర్రు. ఇక్కడ తీసుకొచ్చిర్రు అంటే దానికి రీజన్ కూడా pallavi ప్రశాంత్ అనే టైం లేకపోతే బిగ్ బాస్ సీజన్ సెవెన్ లేదు, ఎవరు చూడకపోతుండే. ఈ విషయం కూడా బిగ్ బాస్ తెలిసినట్టుంది, ఖచ్చితంగా అర్థం చేసుకుంది కాబట్టి మన లేకనే ఇక్కడ దాకా వచ్చిండు. ఇక్కడ దాకా వచ్చి కూడా అంత గ్రాండ్గా ప్రశాంత్ని లాంచ్ చేయడం కూడా చాలా బాగా అనిపించింది. ధన్యవాదాలు బిగ్ బాస్ గారికి. ఇక ప్రశాంత్ రైతుల ముఖాల్లో చిరునవ్వు చూడాలనుకున్నా చిరునవ్వు చూడాలనుకున్నా చూపిస్తా చూస్తా నేను కూడా అని అన్నాడు. ఆయన కోరిక నెరవేర నెరవేరాలి అని కోరుకుందాం. ఎప్పుడు pallavi ప్రశాంత్ కూడా ఇలాగే మంచిగా ఉండాలి. ఇంకో ఈయనను చూసి చాలామంది రైతులు, చాలామంది కామన్ పీపుల్, కా చాలామంది సాధారణ మనుషులందరూ ఈయన ఇన్స్పిరేషన్ తీసుకొని, ఓహో ఇది అది కాదులే మనతోని, ఇది కాదులే మనతోని, మనం ఆ పని చేయలేంలే, మనం ఈ పని చేయలేంలే, మనం ఇదే చేస్తాం, మనతోని ఏమవుతుంది, మనతోని కాదు, అది డబ్బులు వాళ్ళు చేస్తారు, అది బంగ్లాల వాళ్ళు చేస్తారు, ఇది ఎక్కువ ఆస్తుల వాళ్ళు చేస్తారు అని అనుకోకుండా మనం కూడా చేయొచ్చు, డబ్బు లేకపోయినా సంకల్పం ఉండాలి, చేస్తామనే పట్టుదల ఉండాలి, అరే మనం కూడా చేయొచ్చు, మనం కూడా పోవచ్చు, మనం కూడా చేద్దాంరా అనే ఆశ కలిగించిన వ్యక్తి pallavi ప్రశాంత్.
సో ఇలాంటి వాళ్ళను pallavi ప్రశాంత్ లాంటి వాళ్ళను, pallavi ప్రశాంత్ లాంటి వాళ్ళని కాదు, pallavi ప్రశాంత్నే ఏకంగా ఎంతమందికి అయితే రకరకాల సంకల్పాలు ఉన్నాయో ఈ pallavi ప్రశాంత్ని చూసి చూసి నేను చెయ్యలేను అనుకోకుండా ప్రయత్నం చేయరి. కంపల్సరీగా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. పట్టుదల ఉండాలి. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, కొద్ది రోజుల తర్వాత ఇలా కాకపోతే రేపు అవుతుంది. కానీ చేస్తామనే నమ్మకం ఉండాలి, చేస్తామని పట్టుదల ఉండాలి, కంపల్సరీ సాధిస్తాం. ఒక మనిషిగా ఒక మనిషి చేయాలనుకుంటే ఏది ఒక మనిషి అనేటోడు ఇది చెయ్యాలి అని కోరుకొని చేయగలిగితే చే అసలు రాందంటే ఏం లేదు, చేయలేనిదంటే ఏం లేదు అని pallavi ప్రశాంత్ నిరూపించింది. కాబట్టి ఎవరైనా సంకల్పం ఉంటే చేయొచ్చు, చేయలేదంటూ మనిషి మనిషి చేయలేదంటూ ఏం లేదు. మనిషి తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. ఇదండి. ఇంకో విషయం, pallavi ప్రశాంత్ను కన్న తల్లిదండ్రులకు కూడా చేతులెత్తి దండం పెడతా ఉన్నాం. ఎందుకంటే సారీ ఎందుకంటే ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు. ఆ ఇంటి ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా కష్టపెట్టిండు. ఆయన ఆయన సంకల్పం కోసం, ఆయన ఏదో pallavi ప్రశాంత్ ఏదో సాధించడం కోసం ఇంట్లో కూడా చాలా ఇబ్బంది పెట్టిండు. వాళ్ళ ఇంట్లో కూడా చాలా సఫర్ అయ్యారు కొన్ని సందర్భాల్లో. అప్పుడు కూడా బిడ్డ బాధపడకు, సరే అండి, బిడ్డ బాధపడకు, మేమున్నాం, నువ్వేం కాదు, డబ్బులు పోతే పోన్లేరా, నష్టపోతే మళ్ళీ సంపాదించుకుంటాం, ఎలా కాకపోతే రేపు సంపాదిస్తారా, నేను ఉండగా నీకు అని చెప్పేసి వాళ్ళ ఆయన భుజం తట్టి ధైర్యం ఇచ్చి ప్రశాంత్ని ముందు నడిపించిండు. వాళ్ళ తల్లి అలాంటి తల్లిదండ్రులు ఉండాలి సొసైటీలో. ప్రశాంత్ నేను చెప్తున్నా, తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు చాలామంది తెలియకపోవచ్చు. వాళ్ళ ఇంటికి మేము పోయినాం, వాళ్ళతో మేము మాట్లాడినాం, వాళ్ళతో మేము చేసినాం, వాళ్ళ మంచి చెడు అన్నీ తెలుసుకున్నాం. pallavi ప్రశాంత్ వల్ల జరిగిన మంచి చెడు కూడా వాళ్ళు మాకు చెప్పారు. సో చెప్తున్నాం, pallavi ప్రశాంత్ లాంటి తల్లిదండ్రులు ఎలా ఉండాలో మిగతా సొసైటీలో అలాంటి తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకోవాలి. pallavi ప్రశాంత్ తల్లిదండ్రులను ఆదర్శంగా చూసి తీసుకొని ఎంతసేపు పిల్లల్ని తిట్టడం చేయడం కాదు. మా అమ్మ సారీ డాడీ నేను ఈ పని చేస్తా, లేకపోతే నేను ఒక మంచి రైటర్ని అవుతా, లేకపోతే నేను ఒక మంచి డాన్సర్ని అవుతా డాడీ, లేకపోతే మంచి సినిమా తీస్తా, లేకపోతే డాడీ నేను లేకపోతే మంచి ఇంజనీరింగ్ అవుతా, డాడీ లేకపోతే నేను మంచి వ్యవసాయదారుని అవుతా, ఇలా రకరకాల కోరికలు పిల్లలకు ఉంటాయి. సడన్ ఏజ్ వచ్చిన తర్వాత వాడికి కాదు, ఓహో నేను ఇది కావాలి, ఇన్స్పైర్ అవుతాడు, నేను ఇది కావాలి, నేను దానికోసం చేయాలి, నేను అట్లా బతకాలి అని ఇన్స్పైర్ అవుతాడు. ఆ గోల్ పెట్టుకుంటారు. పెట్టుకున్నప్పుడు ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వాళ్ళకున్న అనుభవంతో వాళ్ళు ఏం చేస్తారు, ఏ గదేమవుతుంది రమణతోటి, గదైతే అది డబ్బులు ఉన్న చేసే పని అనేది, డబ్బులు ఉన్న వాళ్ళు చేస్తారు పని, అది అది మనతో అవుతుందా, వద్దు బిడ్డ అట్లా లేదు, మంచిది కాదు అని చెప్పేసి పిల్లల్ని ఎప్పటికప్పుడు తొక్కిపడుతూ చంపేస్తూ ఉంటారు. అట్లా చేస్తూ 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 ఆ పిల్లగాడు కొంచెం వేసిన తర్వాత అమ్మాయిని చూసి పెళ్లి చేస్తారు. అది పిల్లలు అది అక్కడనే వాళ్ళు కూడా అక్కడనే మనసంతా గోల్ ఉంటుంది, ఏదో చేయాలని చెప్పేసి ఏదో పని చేసుకుని బతుకుతుంటారు. ఆన్లాగా ఇవ్వడం గోల్ పెట్టుకుని ఎదిగి ఒక మంచి స్థాయికి వచ్చినప్పుడు అలాంటి వాళ్ళని చూసి చాలా బాధపడతారు. కానీ బయటపడరు. బాగా ఈ అబ్బాయిల మగవాళ్ళ గుణం ఏంటంటే బాధ లోపల బాధపడుతారు, నేను కూడా అలా చేసేది ఉండరా, నా జీవితం ఇట్లా అయిపోయిందని బాధపడుతుంటారు. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లలకు సపోర్ట్ చేయండి. ఎలా కాకపోతే రేపు రేపు జన్మ ఉన్నది ఒకటే జన్మ, మళ్ళీ మళ్ళీ పుట్టరు. అయితే అవుతుంది, పోతే పోతుంది, ఏమవుతుంది, అంతే కదా. సపోర్ట్ చేయాలి పిల్లలకి. ఓహో మా కొడుకు ఇది చేస్తాడా, చేయరా ఇందాకోసం చూద్దాం, కానీ పోయి లేకపోతే రేపు అవుతుంది, అయితే అవుతుంది, కాదు కాకపోతే కాదు. ఒకవేళ కాదని కాలేదనుకో, కాదు అట్లే బతుకుతారు, ఎట్లున్నారు అట్లే బతుకుతారు, అయితే మంచిదే కదా.
అట్లా పిల్లలకు సపోర్ట్ చేయండి. ప్రశాంత్ యొక్క తల్లిదండ్రులను తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, తెలుగు ప్రజలు చాలామంది ప్రశాంత్ తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు చాలా ఓపిక గల మనుషులు, పిల్లలకు చాలా సపోర్ట్ చేస్తారు, అర్థం చేసుకుంటారు. ఏ పని చేస్తూ అలాగే తెలుసు ఒక పనిలో వీడికి తెలియకపోతుందంటే అలా కొన్ని తప్పులు జరుగుతాయి, దానివల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, మనం ఎలాంటి ఫేస్ చేయాల్సి వస్తుంది, ఎంత ఎంత సమయం పడుతుంది, ఇవన్నీ వాళ్ళు ఆలోచించుకుంటారు. వాళ్ళకి తెలిసి ఉంటుంది ఆ తప్పులు జరుగుతాయి, వాటిని ఎట్లా అధిగమించి ఆ వాళ్ళకి మళ్ళీ ఎప్పటికప్పుడు చెప్తూ మందలిస్తూ చేస్తూ అట్లా ముందుకు తీసుకు గమ్యానికి గమ్యానికి చేరే విధంగా చేస్తారు. సో అలాంటి తల్లిదండ్రులకు కూడా చేతులు దండం పెడుతూ మిగతా తల్లిదండ్రులు కూడా అలాంటి తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ప్రశాంత్ కావచ్చు, ప్రశాంత్ కుటుంబం కావచ్చు, ఆయన ఎప్పుడు వాళ్ళందరూ బాగుండాలి, వాళ్ళకి ఇప్పుడు మంచి జరగాలి, మంచిగా ఉండాలని కోరుతా ఉన్నాం. pallavi ప్రశాంత్ ఫ్యాన్స్ కావచ్చు, ఇంకా ఆయన అభిమానులు, ఇంకా చుట్టుపక్కల ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్, మంచి అందరు, ఇంకా ఆయనకుండే ఈ సొసైటీలో ఆయనకున్న ఫ్యాన్స్ అందరు కావచ్చు, ఎప్పుడు ఆయన బాగుండాలి, అలా వాళ్ళ కుటుంబం బాగుండాలని కోరుకుందాం. ఎందుకంటే వాళ్ళు బాగుంటే వాళ్ళ ద్వారా ఇంకా చాలామంది ఇన్స్పిరేషన్గా ఇంకా చాలామంది తీసుకుంటారు కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇది నేను కొన్ని నేను చాలా విషయాలు చెప్పాలనుకున్నా, చెప్పిన ఇలా నాకు జర కొంచెం నాకు నిన్న మన జలుబు హెల్త్ బాగాలేకుంటే అందుకే గొంతు పట్టేసింది, మాట్లాడడానికి చాలా అవసరం లేదు కాబట్టి ఆయన ట్రై చేసిన. మధ్యలో మధ్యలో మీకు డిస్టర్బ్ అయితే వెరీ సారీ, క్షమించండి. నా వీడియోని మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చాలా తక్కువ ఉన్నాయి నా వీడియో. ఇంకో విషయం నేను ఏమంటున్నా అంటే చివరగా ఒక రిక్వెస్ట్, నేను యూట్యూబ్లో సెట్ అయితే నేను ఒక్కనే నేను ఒక్కనే బతకడం కాదండి, ప్లీజ్ మళ్ళీ చెప్తున్నా, నేను ఇంకా నలుగురిని బతికిస్తా, అలాంటి వ్యక్తిత్వం నాది కంపల్సరీ. సో మీరు అవకాశం ఇస్తే ఇంకో నలుగురిని నేను బతికిస్తాను, ఇంకో నలుగురు నా నా వల్ల ఇంకో నలుగురికి ఉపాధి వస్తుంది, వాళ్ళు బతుకుతారు, వాళ్ళ కుటుంబాలు బతుకుతాయి. ఇంకా నేను మీకోసం వీడియోలు చేస్తుంటా, మీతోనే ఉంటా, మీకోసం ఆలోచిస్తుంటా, ఏం చెప్పాలి కొత్తగా, ఏం చెప్పాలి జనాలకు, నేను ఏం చేయాలని చెప్పేసి. ఇంకో విషయం ఏంటంటే సొసైటీలో ఏ విషయం జరిగినా ఏం జరిగినా తడబడకుండా భయపడకుండా ముక్కు సూటిగా దాన్ని తీసుకొచ్చి మీ ముందు పెట్టే బాధ్యత అనేది కంపల్సరీ పనిచేస్తా. నా ఎదుటి వ్యక్తి ఎవరైనా కానీ, నా ఎదుటి వ్యక్తి ఎంత బలంగా ఉన్నా సరే, అది గవర్నమెంటా ఇంకే ఇంకేదైనా సరే, తప్పు జరిగిందంటే దాన్ని తీసుకొచ్చి మాట్లాడే బాధ్యత నాది, నేను మీకు అందరికీ చెప్తుంది. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇంకా నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకున్నా, తర్వాత మీరు వేరే వీడియోలు కూడా చేద్దాం అనుకుంటున్నా. ప్లీజ్ ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. మీ ఎప్పుడు మీ సపోర్ట్ నాకు ఉంటుంది అనుకుంటున్నా. మీరందరూ నా ఫ్యామిలీ, నేను మీ బిడ్డను, మీ రమేష్ను. Thank you, thank you so much.